Thank you.
వేదికపై ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యులు, సహచర శాసనసభ్యులు, గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు నరసింహులు గారు, అదేవిధంగా మా దళిత కుల సంఘాల పెద్దలు, మా సోదరిమణులు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎన్నో సంవత్సరాలకి ఎదురు చూస్తున్నటువంటి మన వర్గీకరణ విషయంలో పట గౌరవ సుప్రీంకోర్టులో వచ్చిన జడ్జిమెంట్ విషయంలో మరి ప్రత్యేకంగా మన దామోదర్ అన్న కానీ, అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు, కాంగ్రెస్ పార్టీ పెద్దలు, అదేవిధంగా మేధావులందరూ కూడా మన ఆలోచన పరంగా ఈరోజు కార్యాచరణ ఏ విధంగా తీసుకెళ్దాం, ప్రజల్లోకి ఏ విధంగా వెళ్దాం. మన గౌరవ ముఖ్యమంత్రి గారు సుప్రీంకోర్టులో ఇది ఆర్గ్యుమెంట్స్ ఉన్నప్పుడు నేను కానీ సహచర శాసనసభ్యులందరము దామోదరన్న ఇంటికి వెళ్ళి, అన్న మనది ఒక పది పదిహేను రోజుల లోపట సుప్రీంకోర్టులో మనది వాదనలు వస్తున్నాయి, మన ప్రభుత్వం తరపున కూడా మన అత్యంత న్యాయస్థానంలో ఒక సీనియర్ కౌన్సిల్ని ఏర్పాటు చేసుకోవాలి, ప్రభుత్వం తరపున కూడా మన వాదనలు వినిపించాలని చెప్పేసి నేను సత్యన్నతో మాట్లాడి, ఖమ్మంపల్లి సత్యన్న నేను శాసనసభ్యులు అందరం కలిసి దామాన దగ్గర పోతే దామాన తమి మన అందరం కలిసి ముఖ్యమంత్రితో మాట్లాడి అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి గారితో టైం తీసుకొని మరి సుప్రీంకోర్టులో ఏ విధంగా మన వాదనలు వినిపించాలనే విషయం లోపల గత ఎన్నో సంవత్సరాలకెళ్ళి ఈ జరిగినటువంటి ఏదైతే గతంలో ఉన్నటువంటి న్యాయపరంగా ఉన్నటువంటి విషయం లోపల సుదర్శన్ రెడ్డి గారు సుమారు మూడు గంటలు టైం ఇచ్చినారు. మన దామన్న కూడా మినిస్టర్ గారు అదే శాసనసభలో మేమందరము వారి ఆఫీస్లో మూడు గంటలు కూర్చున్నాం. కూర్చొని అన్ని విషయాలు మాట్లాడిన తర్వాత మన ముఖ్యమంత్రి గారికి వెళ్తే ముఖ్యమంత్రి గారు ఒకటే మాట మాట్లాడినారు, గౌరవ రేవంత్ రెడ్డి గారు, నేను రాష్ట్ర ప్రభుత్వం యావత్తు ఏదైతే ఎన్నో సంవత్సరాలకెళ్ళి మీరు పోరాటం చేస్తున్నటువంటి మీ న్యాయమైన సమస్య విషయంలో పుట ఎంత డబ్బన్నా ఖర్చు కానివ్వండి, మీరు సీనియర్ కౌన్సిల్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి తక్షణమే సుదర్శన్ రెడ్డి అడ్వకేట్ జనరల్ గారికి వారి ఫోన్ ద్వారా తెలియజేసిన వెంటనే మరి సిద్ధార్థ లూథ్రా అని మన సీనియర్ కౌన్సిల్ని ఏర్పాటు చేసి మన తెలంగాణ రాష్ట్రంలో కూడా మన మాదిగలకు సంబంధించిన న్యాయమైన సమస్య పరిష్కారం విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రభుత్వం ద్వారా ఇంప్లీడ్ అయ్యి వాదనలు వినిపించడం జరిగింది. మన దానిలో భాగంగా మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నా, గత రెండు వేల నాలుగులో మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో మరి ఆ రోజు అసెంబ్లీలో తీర్మానం చేసినారు. మరి తీర్మానం చేసి కేంద్రం పంపిస్తే మరి కేంద్రంలో ఉన్నటువంటి మన మీరా కుమారి బాబు జగజ్జీవన్ రావు గారి యొక్క మన పూజ గౌరవ మన తల్లి, ఈరోజు తెలంగాణ ఇచ్చిన స్పీకర్గా తల్లి, మరి ఆమె సోషల్ జస్టిస్ మినిస్టర్గా ఉండి ఉషా మెహ్రా కమిటీని ఏర్పాటు చేసింది. మరి ఆ కమిటీకి సంబంధించినటువంటి వాదనలు కూడా మన తెలంగాణ ఉన్నటువంటి మొత్తం ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల నుంచి వాళ్ళు ఆ కమిషన్ రిపోర్ట్ తీసుకొని రిపోర్ట్స్ కూడా సబ్మిషన్ చేసి మరి ఆ రిపోర్ట్ ఆధారంగా మన సీనియర్ అడ్వకేటు మన గవర్నమెంట్ పరంగా ముఖ్యమంత్రి గారు మన దామోదర రాజనరసింహన్న గారి, మన గౌరవ శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు సంపత్ అన్న కానీ, అదేవిధంగా మోహన్ అన్న కానీ అందరం కూడా, ఎందుకంటే ఈరోజు ఈరోజు మనం కాదు మన భవిష్యత్ తరాలకు సంబంధించినటువంటి అంశం ఇది. ఇప్పుడు ఏదో మనం మాట్లాడిపోవడం కాదు, ఇది ఏ విధంగా అయితే మనకు అవకాశం వచ్చిందో ఆ విధంగా అవకాశాన్ని మనము మనం మన తరం తర్వాత మనం ముందు తరాలకు కూడా మేలు జరిగే విషయంగా నిర్ణయాలు తీసుకోవాలని మనవి చేస్తున్నా. మరి ఒక మా సామాన్య కుటుంబం కలిగి ఈరోజు ఈ స్థాయికి వచ్చిందంటే ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను ఈ స్థాయికి వచ్చిన తప్ప మా తండ్రి ఉన్నవాడు కాదు, నేను కుటుంబం ఉన్న కుటుంబం కలిగి కాదు. ఎందుకంటే మా మోహన్ అన్న తెలుసు, మోహన్ అన్న నేను బంధువులు అవుతాం. మరి చిన్న స్థాయికి వెళ్ళి ఒక అర్జనవాడ నుంచి పుట్టి ఈ స్థాయికి వచ్చిందంటే మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చింది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మన దామోదర్ అన్న చెప్పిన వెంటనే మన నిర్ణయం తీసుకున్నారు. మనం అందరం కూడా శాసనసభలో మనం అందరం కూడా వారికి కృతజ్ఞత తెలియజేసినాము. తెలిసిన వెంటనే కూడా వారు ఏమాత్రం కూడా జడ్జిమెంట్ చూడకుండానే శాసనసభలో మేము అందరం ఉన్నాం. హౌస్లో హౌస్లో ఎవరు కూడా మరి నేరుగా మా దామన్న వచ్చిండు, దామన్న అనగానే మేము ఐదుగురం శాసనం ఆరుగురం శాసనసభ్యులం పోయేసి శుభాకాంక్ష తెలియజేస్తే వెంబడే సభలో ప్రకటించిండు. ఏదైతే గ్రూప్ కానీ గ్రూప్ టూ కానీ ఉద్యోగాల విషయంలో కూడా అవసరం అనుకుంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ విన్న తర్వాత నేను ఆర్డినెన్స్ తీసుకొచ్చానా కూడా మీకు మేలు చేస్తాను వాటికో వారు ప్రకటించినట్టు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. అదేవిధంగా నేను మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. దయచేసి ఇక్కడ చాలామంది పెద్దలు వచ్చిండ్రు, ఇంటలెక్చువల్స్ వచ్చిండ్రు, ఉన్నతమైన చదువులు చదువుకుని ఐఏఎస్ ఐపీఎస్ లెవెల్ చదువుకున్నటువంటి వాళ్ళు, కాసీం లాంటి సీనియర్ అడ్వకేట్స్ ఎంతోమంది వచ్చిండ్రు. నేను ఒక మాదిగ బిడ్డగా నేను దండం పెట్టి అడిగేది ఏంటంటే, ఇంత మంచి అవకాశాన్ని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఈరోజు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో మీరా కుమారి గారు, సుశీల్ షిండే గారు, మన జాతికి సంబంధించిన దేశంలో ఉన్నటువంటి అత్యంతమైనటువంటి పెద్ద నాయకులను తెలుసుకొని ఎల్బీ స్టేడియంలో ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసే విధంగా మనం అందరం కష్టపడాలని మనం చేస్తున్నా దయచేసి. ఎందుకంటే మన కార్యక్రమం ఆ రోజు నేను ఒకటే మా అన్న దామోదర రాజేశ్వర నాకు తెలుసు, నేను ఆ రోజు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నప్పుడు ఢిల్లీలో మన తెలంగాణ అనౌన్స్మెంట్ అయింది. అనౌన్స్మెంట్ అయిన రోజు ఒక తప్పిదం ఇంత దూరం వచ్చిందంటే నేను వ్యక్తిగతంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా చెప్తున్నా, మన తెలంగాణ అనౌన్స్మెంట్ వచ్చినాక పెద్ద ఎత్తున హైదరాబాద్ ఢిల్లీ నుంచి హైదరాబాద్కి వచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, గౌరవ మంత్రులు కానీ గౌరవ పార్లమెంట్ సభ్యులు కానీ పెద్ద ఎత్తున స్వాగతం పలకాలన్నప్పుడు నేను చెప్పిన ఆ రోజు, ఎందుకంటే గీతా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన మంత్రులు నాయకులంతా కూర్చొని ఏ విధంగా స్వాగతం పలకాలంటే నేను చెప్పిన, అన్న ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ సపరేట్ అయింది, అన్ని విధాలు కూడా చట్టం అయిపోయింది కాబట్టి మనం ఢిల్లీ నుంచి హైదరాబాద్ పోతే ఒక స్పెషల్ చాపర్ తీసుకొని మన బేగంపేటలో వేలాది మంది మనతో స్వాగతం పలికి ఒక వాతావరణం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వల్లనే తెలంగాణ వచ్చింది, కాంగ్రెస్ సోనియా గాంధీ తన విషయాన్ని మెసేజ్ విధంగా మన కార్యక్రమం రూపకల్పన చేయాలంటే కొంచెం వెనక ముందు చేసిండ్రు. మరి ఇంత పెద్ద ఒక మన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది, మన న్యాయపరంగా మనకున్నటువంటి ఇబ్బందులు ఉంటే ఆ సంబంధించిన సబ్జెక్టు ఆ సంబంధించిన మన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ, ఏ విధంగా భవిష్యత్తులో దీనికి ఇబ్బంది కాకుండా మన చట్టాన్ని చేసుకోవాలి. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఏ విధంగా దీన్ని మనకు మేలు జరిగే విధంగా ఒక సెక్టర్ చూసుకుంటూ రేపు బహిరంగ సభ విషయంలో కూడా పెద్ద ఎత్తున మా ఊరు ఊరున కూడా పెద్ద ఎత్తున సమీకరణ చేసి ఇక్కడ ఉన్నటువంటి మా గౌరవ శాసనసభ్యులం, మాజీ శాసనసభ్యులం, పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులం, మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మనందరూ కూడా ఇక్కడ వేదిక వేదిక ముందు కింద కూర్చున్న వాళ్ళు మనం అందరం అన్నదమ్ములా కూర్చొని ఏ విధంగా సమీకరిస్తామనే విషయంలో పట్ల మీరు బాధ్యతలపై చెప్పండి. మేము మీ దేవుడి దయతోని ఆ అంబేద్కర్ పుణ్యమా, బాబు జగజీవన్ పుణ్యమా శాసనసభ్యులమైనాం. మీరు ఏ పని అప్ప చెప్పినా కూడా మేము చేసినా సిద్ధంగా ఉన్నాం. ఒక మెసేజ్ రాష్ట్రంలో పోయే విధంగా మనం రూపకల్పన చేయాలని మనవి చేసుకుంటూ, ఎందుకంటే మనం ఎక్కడ కూడా ఇంత మంచి కార్యక్రమాన్ని మనం ఓన్ చేసుకోకపోతే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు భవిష్యత్తులో మరి వారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మన మన యొక్క వర్గానికి మేలు జరగాలంటే మన వర్గం అంతా ఆయన మద్దతుగా ఉన్నదనే విధంగా మెసేజ్ పోవాలని చెప్పి మరి ఆ కార్యక్రమాన్ని విషయంలో కూడా పెద్దలు మీరు ఆదేశించాలి. మీరు అందరికీ అందరి అభిప్రాయం అందరం కూర్చొని మాట్లాడడం జరిగింది. మీరు రూప అది ఏదైతే మనం ప్రోగ్రామ్ ఏదైతుందో మీరు ఇచ్చి ఆ విధంగా పోయే విధంగా ఆలోచన చేయాలి. పెద్ద ఎత్తున బహిరంగ సభ జరిపించాలని చెప్పి నా అభిప్రాయం తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం. ఇక కుటుంబ సభ్యులు, మరి ఈరోజు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మనకు మన వర్గీకరణ కోసం న్యాయస్థానంలో మనకు అనుకూలంగా జడ్జిమెంట్ వచ్చిన సందర్భంగా నాకు అన్ని విధాల మన జడ్జిమెంట్కు మన ప్రభుత్వం ద్వారా మనకు సహకరించి ప్రభుత్వం ద్వారా అత్యంత న్యాయస్థానంలో మన అడ్వకేట్ పెట్టి మన వాదనలు వినిపించినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు రాబోయే కాలంలో పెద్ద ఎత్తున బహిరంగ సభకు కూడా వారు సూచన చేయాలని దామోదరాన్ని మనవి చేస్తున్నా.